Hi friends, welcome to Kushi sisters. నేను మీ సౌందర్య. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ అయితే నేను మీకు మన నూజివీడులో పదమూడవ వార్షికోత్సవ ఆహ్వానం మనకైతే వచ్చేసిందండి బాబా నుంచి. లోక కళ్యాణం, పట్టణ శ్రేయస్సు కోసం నూజివీడు కోనేరుపేటలో విచ్చేసి ఉన్న శ్రీ అభిష్ట సిద్ధి సాయిబాబా మందిరం నందు ఈ నెల ఆరో తారీఖున గురువారం రోజున పదమూడవ వార్షికోత్సవం సందర్భంగా ప్రత్యేక పూజలు కార్యక్రమాలు జరిగాయండి. ఈ కార్యక్రమంలో అనుకోకుండా నాకైతే ఒక బాధ్యత అయితే వచ్చిందండి. ఏంటంటారా, మా పిల్లల చేత కోలాటం అయితే నేను చేయించాలన్నమాట. నూజివీడు యొక్క కోనేరుపేటలో వీధి వీధుల్లోనూ పిల్లల చేత కోలాటం చేయించమని నాకు బాధ్యత అప్పచెప్పారు. ఆ బాధ్యత కోసం నేను దగ్గర దగ్గర వారం రోజుల నుంచి పిల్లలందరినీ గ్యాదర్ చేసి వాళ్ళ చేత కోలాటం అయితే చేయిస్తున్నాను. అది ఎంతవరకు సక్సెస్ అయిందనేది మీకు తెలియాలి అంటే మొత్తం వీడియో మొత్తం చూడండి. చూసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.
గురుదేవ మమ పాపమ గురుదేవ జలజనయన విధి సముచి హరణ ముఖ విభుత వినుత పద పద్మ.
అలా వారం రోజులు చేసిన తర్వాత ఆరో తారీఖుకి రానే వచ్చేసిందండి. ఉదయం ఆరు గంటలకి కాకడ హారతి, ఆ తర్వాత వివిధ నదీ జలాలతో అష్టోత్తరాలతో స్వామివారికి కలశాభిషేకం చేశారు. అలాగే వ్రతాలు కూడా, సాయిబాబా వ్రతాలు కూడా చేయించారన్నమాట. అయితే వాటన్నిటికీ నేను వెళ్ళలేకపోయాను, కుదరలేదు. మా అత్తయ్య గారు వాళ్ళు అయితే వెళ్ళారు. ఇక ఆ తర్వాత మధ్యాహ్నం భోజనంకి అయితే మనం వెళ్ళిపోయామన్నమాట పన్నెండింటికల్లా. అక్కడ ఏంటంటే తినడానికి అనుకున్నారా? కాదు, మనం ఫస్ట్ వడ్డించడానికే. అయితే నేను లోపలికి వెళ్దామంటే అసలు ఆ ఎంట్రన్స్లో అసలు లోపలికి వెళ్ళడానికి కూడా లేదండి, అంతమంది జనాలు ఉన్నారనమాట. అయితే నేను నేను తినడానికి కాదురా నాయన, నేను వడ్డించడానికి వెళ్తున్నానంటే అప్పుడు వదిలారన్నమాట నన్ను. ఇంకా ఇప్పుడు మా వాళ్ళు అయితే వాళ్ళు ఏమి వడ్డిస్తున్నారో చూపిస్తున్నారు. మనకి భోజనాల్లోకి అయితే కేసరి, పులిహార, పప్పు, వంకాయ కూర, టమాటా పచ్చడి, గోంగూర పచ్చడి, సాంబారు, పెరుగు. భోజనాలు అయితే చాలా బాగున్నాయి. కొంతసేపు వడ్డించిన తర్వాత మేమందరం కూడా భోజనాలు చేసేసాం.
భోజనాలు చేసి మేము ఇంటికి వెళ్ళేటప్పటికి మూడున్నర అయ్యింది. ఇంతలో పిల్లలందరూ రెడీ అయిపోయి చక్కగా మా ఇంటికి వచ్చేసారు. వాళ్ళందరికీ ఇప్పుడు పారాణీలు పెడుతున్నాం అన్నమాట. మా చిన్నారులు అయితే రెడీ అయిపోయారు. ఇప్పుడు మేమందరం కలిసి కోలాటం చేసుకుంటూ శ్రీ అభిష్ట సిద్ధి షిరిడి సాయినాథ్ మందిరానికి వెళ్ళి ఆ స్వామివారిని పల్లకిలోకి ఎక్కించి కదిలింది శ్రీసాయి పల్లకి అంటూ మేము ఇప్పుడు నూజివీడు కోనేరుపేట వీధి వీధుల్లో ఆ స్వామివారిని ఊరేగిస్తున్నాము. మాతో పాటు మీరు కూడా రండి.
కదిలింది శ్రీ సాయి పల్లకి, కరుణామయుని పూల పల్లకి, అది శుభకారిణి ఆత్మ విహారిణి ఆనంద పద సంచారిణి. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే. సాయి సాయి హరే హరే. కదిలింది శ్రీ సాయి పల్లకి, కరుణామయుని పూల పల్లకి, అతి శుభకారిణి ఆత్మ విహారిణి ఆనంద పద సంచారిణి. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే. సాయి పాదుకలు ఎదపై నిలిపి, సాయి పాదుకలు ఎదపై నిలిపి సాగెను పల్లకి నేడు. పల్లకి వెంట చల్లగా కదిలెను బాబా పదములు చూడు, బాబా పదములు చూడు. కదిలింది శ్రీ సాయి పల్లకి, కరుణామయుని పూల పల్లకి.
హరే హరే. అటు తాళాలు ఇటు మేళాలు, అటు తాళాలు ఇటు మేళాలు, ఆడే భక్తగణాలు. పల్లకి ఉత్సవం చూసిన చాలు పలుకును పాషాణాలు, పలుకును పాషాణాలు. కదిలింది శ్రీ సాయి పల్లకి, కరుణామయుని మూల పల్లకి. రాజా యోగి రాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు శ్రీ అదృష్ట సిద్ధి శ్రీ సాయినాథ్ మహారాజ్ కే.
ఇప్పుడైతే మా చిన్నారులు అయోధ్యలో ఉండే రాముని తలపిస్తూ రామరామ అంటూ కోలాటం వేస్తారు. అది ఎలా ఉందో నాకు చెప్పండి.
రామ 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 జయ రామ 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 జయ రామ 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 దశరథ నందన రామ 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 జయ రామ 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 జయ రామ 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 దశరథ నందన రామ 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 దశముఖ మర్దన రామ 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 దశరథ నందన రామ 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 దశముఖ మర్దన రామ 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 పశుపతి రంజన రామ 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 పాప విమోచన రామ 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 పశుపతి రంజన రామ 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 పాప విమోచన రామ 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 జయ రామ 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 రామ. జై సీతారామచంద్ర ప్రభుకి.
ఇక ఆ తర్వాత విష్ణుమూర్తిని.
తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. ఆ మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. జల జనయన విధి నముచి హరణ ముఖ విభుత వినుత పద పద్మ. జల జనయన విధి నముచి హరణ ముఖ విభుత వినుత పద పద్మ. ఆ విభుత వినుత పద పద్మ. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు గురుదేవా మమ తాపమపా గురుదేవా మమ పాపమపా గురుదేవా. భుజగ శయన భవ మదన జనక మమ జనన మరణ భయహారి. భుజగ శయన భవ మదన జనక మమ జనన మరణ భయహారి. ఆ జనన మరణ భయహారి. మమ తాపమపా గురుదేవా మమ పాపమపా గురుదేవా. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసుల సతు మమ నిత్యం. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసుల సతు మమ నిత్యం. ఆ మనసుల సతు మమ నిత్యం. మమ తాపమ పా గురుదేవా మమ పా మమ పా గురుదేవ మమ తాపమ పా గురుదేవా మమ పాపమ పా గురుదేవ మమ తాపమ పా గురుదేవా మమ పా మమ పా గురుదేవా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
ఇక ఆ తరువాత సాయినాథుడిని తలుచుకుంటూ వాళ్ళు నిన్నుగని శరణమంటూ ఎంత బాగా కోలాటం వేశారనుకున్నారు, మీరే చూడండి.
నిన్ను గని శరణమని సన్నుతించు వేళ జన్మధన్యమవుతుంది బాబా, మా జన్మధన్యమవుతుంది బాబా. దాతవని తలచుకొని పాడాలి, దైవం తల ఊపుతుంది కాదా, ఆ ఉంది కాదా. నిన్ను గని శరణమని సన్నుతించు వేళ జన్మధన్యమవుతుంది బాబా, మా జన్మధన్యమవుతుంది బాబా. రాముడైన రహీమైన క్రీస్తైన నాన్నకైన పరమాత్ముని ప్రతినిధులన్నావు. రాముడైన క్రీస్తైన నాన్నకైన పరమాత్ముని ప్రతినిధులన్నావు. మతం పేర కులం పేర మత్సనాలు తగవంటూ మానవతకు జ్యోతులిచ్చినావు. మతం పేర కులం పేర మత్సనాలు తగవంటూ మానవతకు జ్యోతులిచ్చినావు. కటిక విషం మింగి మాకు కరుణ పంచినావు. కటిక విషం మింగి మాకు కరుణ పంచినావు. ఇలకే అపరంజి వెలుగు నీవు, సాయి ఇలకే అపరంజి వెలుగు నీవు. నిన్ను గని శరణమని సన్నుతించు వేళ జన్మధన్యమవుతుంది బాబా, మా జన్మధన్యమవుతుంది బాబా. వ్యాధులను నివారించి బాధలను నిరోధించి ఆర్తులకు సేద తీర్చినావు. వ్యాధులను నివారించి బాధలను నిరోధించి ఆర్తులకు సేద తీర్చినావు. శరణాగతులందరికీ సద్గతులను కలిగించి సమతామూర్తివై నిలచినావు. శరణాగతులందరికీ సద్గతులను కలిగి సమతామూర్తివై నిలచినావు. భిక్ష స్వీకరించి ప్రాణ భిక్ష పెట్టినావు. భిక్ష స్వీకరించి ప్రాణ భిక్ష పెట్టినావు. కదిలే కళ్యాణ రాశి నీవు, కదిలే కళ్యాణ రాశి నీవు, సాయి కదిలే కళ్యాణ రాశి నీవు, సాయి కదిలే కళ్యాణ రాశి నీవు. నిన్ను గని శరణమని సన్నుతించు వేళ జన్మధన్యమవుతుంది బాబా, మా జన్మధన్యమవుతుంది బాబా. దాతవని తలుచుకుని జ్యోత విడే వేళ దైవం తల ఊపుతుంది కాదా, ఆ దైవం తల ఊపుతుంది కాదా. నిన్ను గని శరణమని సన్నుతించు వేళ జన్మధన్యమవుతుంది బాబా, మా జన్మధన్యమవుతుంది బాబా. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజా యోగి రాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు శ్రీ అభిష సిద్ధి శ్రీ సాయినాథ్ మహారాజ్ కే మహారాజ్ కే.
ఇక చివరి పాటగా మా వాళ్ళు ఆ ఏడు కొండల వాణ్ణి తలుచుకుంటూ తిరుమల తిరుపతిలో పాటకి కోలాటం చేశారు. మీరే చూడండి.
తిరుపతిలో ఆ బంగారు కోవెలలో వెలసితివా శిఖరముపై మా కలియుగ దైవముగా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో వెలసితివా ఆ శిఖరముపై మా కలియుగ దైవముగా.
అరే నన్ను జరబాకు.
వెలసితివా ఆ శిఖరముపై మా కలియుగ దైవముగా. జయ జయ గోవింద జయ శ్రీ హరి గోవింద, జయ జయ గోవింద జయ శ్రీ హరి గోవింద, జయ జయ గోవింద జయ శ్రీ హరి గోవింద.
లైటే లైటే.
శ్రీ వెంకటరమణ జయ శ్రీమన్నారాయణ జయ జయ గోవింద జయ శ్రీ హరి గోవింద. శ్రీ వెంకటరమణ జయ శ్రీమన్నారాయణ. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, కలియుగంబులో బాధలు బాపక, కలియుగంబులో బాధలు బాపక, తిరుమలగిరిపై వెలసిన దేవా వెంకటరమణుడవే మా సంకటహరుడవే, వెంకటరమణుడవే మా సంకటహరుడవే, వెంకటరమణుడవే మా సంకటహరుడవే, వెంకటరమణునవే మా సంకటహరణునవే. అలమేల్ మంగ గురుదయేశ్వరుడై, అలమేల్ మంగ గురుదయేశ్వరుడై, పద్మావతికే ప్రియనాథుడవై,
రే రే వాడికి అరున్నాడా? వాడికి వాళ్ళు ఎవరు వచ్చి యూట్యూబ్లో వచ్చింది, వాళ్ళు ఎవరు వచ్చి డబ్బులు కొత్త సైకిల్ కొనిపించారు దానికి తెలుసు.
పద్మావతికే ప్రియనాథుడవై,
తెలుసు.
వడ్డీ కాసులనే నీ కర్పింతుము దేవా, వడ్డీ కాసులనే నీ కర్పింతుము దేవా. జయ జయ గోవింద జయ శ్రీ హరి గోవింద, జయ జయ గోవింద జయ శ్రీ హరి గోవింద.
కొత్త సైకిల్ అండి.
శ్రీ వెంకటరమణ జయ శ్రీమన్నారాయణ, శ్రీ వెంకటరమణ జయ శ్రీమన్నారాయణ. అలమేల్ మంగ గురుదయేశ్వరుడై, అలమేల్ మంగ గురుదయేశ్వరుడై, పద్మావతికే ప్రియనాథుడవై, పచ్చని తోరణముతో నేనిచ్చా కళ్యాణము, పచ్చని తోరణముతో నేనిచ్చా కళ్యాణము. జయ జయ గోవింద జయ శ్రీ హరి గోవింద, జయ జయ గోవింద జయ శ్రీ హరి గోవింద, జయ జయ గోవింద జయ శ్రీ హరి గోవింద. శ్రీ వెంకటరమణ జయ శ్రీ.
శ్రీమన్నారాయణ. ఆపద మొక్కులు గైకొనువాడా, ఆపద మొక్కులు గైకొనువాడా, అడుగడుగు దండాలవాడా, అడుగడుగు దండాలవాడా, వడ్డీ కాసులని నీ కర్పింతుము దేవా, వడ్డీ కాసులని నీ కర్పింతుము దేవా, వడ్డీ కాసులని నీ కర్పింతుము దేవా. జయ జయ గోవింద జయ శ్రీ హరి గోవింద, శ్రీ వెంకటారమణ జయ శ్రీమన్నారాయణ, శ్రీ వెంకటారమణ జయ శ్రీమన్నారాయణ. ముప్పది వేల పద కవితలతో, ముప్పది వేల పద కవితలతో అన్నమయ్యా చించిన వాడా, అన్నమయ్యా చించిన వాడా, జో అచ్యుతానంద జయ జో జో ముకుంద,
మెడ దగ్గర దిగేటప్పుడు.
జో అచ్యుతానంద జో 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 ముకుంద, జయ జయ గోవింద జయ శ్రీ హరి గోవింద, జయ జయ గోవింద జయ శ్రీ హరి గోవింద, జయ శ్రీ హరి గోవింద, జయ జయ గోవింద జయ శ్రీ హరి గోవింద, శ్రీ వెంకటరమణ జయ శ్రీమన్నారాయణ, శ్రీ వెంకటరమణ జయ శ్రీమన్నారాయణ. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో వెలసితివా శిఖరముపై మా కలియుగ దైవముగా, వెలసితివా శిఖరముపై దైవముగా. జయ జయ గోవింద జయ శ్రీ హరి గోవింద, జయ జయ గోవింద జయ శ్రీ హరి గోవింద, శ్రీ వెంకటారమణ జయ శ్రీమన్నారాయణ, శ్రీ వెంకటారమణ జయ శ్రీమన్నారాయణ.
జయ జయ గోవింద జయ వెంకటరమణ
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద.
గోవింద.
మ్మ్. చూశారు కదండి మా చిన్నారుల యొక్క కోలాటం. అలాగే శ్రీ పంచమ వేద కూచిపూడి నృత్యాలయం నాట్యచారిణి కావ్య కంచర్ల వారి బృందంచే కూచిపూడి నృత్య ప్రదర్శనలు ఉన్నాయి. ఇంకా ఓపిక ఉందని చెప్పి మా వాళ్ళు స్టేజ్ కూడా ఎక్కి కోలాటం చేశారు. ఇంకా చిన్న చిన్న పిల్లలు కూడా నృత్యాలు చేశారు. మేము భజనలో పాటలు కూడా పాడాము. ఇవన్నీ మీరు చూడాలనుకుంటే రెండో పార్ట్ కోసం వెయిట్ చేయండి. అంతవరకు like, share, subscribe our channel. Thank you for watching.